आत्मसमर्पण करून घ्यावे आणि त्याला पुढील आयुष्यासाठी शुभेच्छा द्याव्यात. सोनू उर्फ भूपती हा आपल्या AK-47 रायफलसह माननीय मुख्यमंत्री सरांसमोर आत्मसमर्पण करीत आहे.
CPI Maoist party Politburo సభ్యుడు, Maoist party top leader Mallojula Venugopal Rao alias Abhay లొంగిపోయారు. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట అక్టోబర్ 15 బుధవారం నాడు సరెండర్ అయ్యారు ఆయన. గడ్చిరౌలి ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన లొంగుబాటు కార్యక్రమంలో ఆయనతో పాటు మరో 60 మంది నక్సలైట్లు అడవిబాట వీడి జనజీవన స్రవంతిలో కలిశారు. ఈ సందర్భంగా ఆయుధాలు వీడుతున్నట్టు ప్రకటించిన మల్లోజుల స్వయంగా సీఎం ఫడ్నవీస్ కు తుపాకీ సరెండర్ చేశారు. మావోయిస్టు జీవితానికి స్వస్తి పలికారు. ఆయనతో పాటు మిగిలిన మావోయిస్టులు కూడా మొత్తం 54 ఆయుధాలను గడ్చిరోలి పోలీసులకు అప్పగించగా లొంగిపోయిన వారికి సీఎం ఫడ్నవీస్ రివార్డులు అందించారు.
47 रायफलसह माननीय मुख्यमंत्री सरांसमोर आत्मसमर्पण करीत आहे. हा मागील 40 वर्षांपासून माओवादी संघटनेमध्ये कार्यरत होता. महाराष्ट्र शासनाच्या एकूण 60 लाख बक्षिसासह सर्व राज्यांमध्ये मिळून भूपती उर्फ सोनू याच्यावर एकूण 5.5 कोटी रुपयांपेक्षा अधिक बक्षीस जाहीर केले होते. आत्मसमर्पण.
ఇక Mallojula Venugopal విషయానికి వస్తే ఆయన ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి పట్టణంలో సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో 1956లో జన్మించారు. ఆయన తండ్రి మల్లోజుల వెంకటయ్య స్వాతంత్ర సమరయోధుడు. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ఆయన కొడుకులు కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, వేణుగోపాల్ అలియాస్ సోను విప్లవ ఉద్యమంలో చేరగా మరో కొడుకు ఆంజనేయులు కేడీసీసీ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యారు. వేణుగోపాల్ తండ్రి వెంకటయ్య 1997లో మరణించగా తల్లి మధురమ్మ 2022లో కన్నుమూశారు. కోటేశ్వరరావు, వేణుగోపాల్ జగిత్యాల జైత్రయాత్ర అనంతరం అజ్ఞాతంలోకి వెళ్లారు. ఈ క్రమంలోనే 1982లో అరెస్టైన వేణుగోపాల్ 1983లో విడుదలయ్యాక దండకారణ్యానికి వెళ్లిపోయారు. ఇక 2011లో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో వేణుగోపాల్ అన్న మల్లోజుల కోటేశ్వరరావు మరణించారు. ఆ తర్వాత వేణుగోపాల్ పార్టీ దండకారణ్యం స్పెషల్ జోన్లో కమిటీ సెక్రటరీగా ఎదిగారు. ఆయన 1995 నుంచి కేంద్ర కమిటీ సభ్యుడిగా, 2007 నుంచి పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేస్తున్నారు. 2010 జూలైలో మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి చెరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్ మరణం తర్వాత ఆయన స్థానం వేణుగోపాల్కి దక్కింది. 2010లో గడ్చిరోలిలో 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల ఊచకోత వెనక ఈయనే మాస్టర్ మైండ్ అని పోలీసు రికార్డులు చెబుతున్నాయి. ఆ తర్వాత సెంట్రల్ ఇండియా అడవుల్లో పార్టీని బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టిన వేణుగోపాల్ గడ్చిరోలి జిల్లాలో పనిచేసే సమయంలో తారక్కను దళంలోనే పెళ్లి చేసుకున్నారు. 2018లో ఆమె మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. ఇక ఇప్పుడు వేణుగోపాల్ కూడా లొంగిపోవడంతో తాజాగా మావోయిస్టు పార్టీలోనే ఒక దళం ఆయన్ని విప్లవ ద్రోహిగా ప్రకటిస్తూ లేఖ విడుదల చేసింది.
ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం దండకారణ్యంలో మావోయిస్టులను సమూలంగా అంతం చేయడం కోసం ఆపరేషన్ కగార్ ప్రారంభించాక వందలాది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మరణించారు. దేశంలో 2026 మార్చి 31 నాటికి మావోయిస్టులే లేకుండా చేస్తానని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించిన తర్వాత ఇది మరింత వేగంగా జరిగింది. కేంద్ర బలగాలు కూడా మరింత వేగం పెంచి గతంలో పోలీస్ బలగాలు అడుగు పెట్టలేని అబూజ్మాడ్ ఆ ఏరియాలో కూడా చొచ్చుకెళ్లి ఇన్నాళ్లు మావోయిస్టులకి షెల్టర్ జోన్ గా ఉన్న ప్రాంతాలన్నింటినీ ఆధీనంలోకి తీసుకున్నాయి. ఈ టైంలో అనేక మంది మావోయిస్టులని ఎన్కౌంటర్ చేశాయి. 6 మావోయిస్టులు కేంద్ర కమిటీ సభ్యులు సహా అనేక మంది రాష్ట్ర, డివిజనల్ స్థాయి నేతలు చనిపోవడంతో ఆ పార్టీ మనుగడ కష్టంగా మారింది. ఈ ఏడాదిలో కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు అనేక మంది కీలక నేతలు ఎన్కౌంటర్లో మరణించారు. దీంతో ఒకప్పుడు సిపిఐ మావోయిస్టు పార్టీలో 42 మంది సభ్యులుంటే ఇప్పుడు అది 13 మందికి తగ్గిపోయారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దాని ఫలితంగా పార్టీలో కలకలం రేగి లొంగుబాట్లకు దారితీసింది. ఇదిలా ఉంటే వేణుగోపాల్తో సహా మిగిలిన మావోయిస్టుల లొంగుబాటు కార్యక్రమంలో మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ మాట్లాడుతూ సాయుధ పోరాటాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని Mallojula Venugopal Rao తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదన్నారు. దేశంలో మావోయిజానికి చోటు లేదని, నక్సల్ ఫ్రీ భారత్ నిర్మిస్తామని ప్రకటించారు. ఇక ముందు కూడా ఇలాంటి లొంగుబాట్లు చాలా వరకు జరుగుతాయని ఆయన ప్రకటించారు.